Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం నిద్ర లేవగానే కాలు కింద పెట్టబోయే ముందు ఈ పది మాటలు మీరు చెప్పుకొని తర్వాత మీ పనులు అనేవి చేసుకున్నట్లయితే అదృష్టం మిమ్మల్ని వరుస్తుందండి. అంతేకాకుండా మిమ్మల్ని ఒక రాజయోగానికి గురి చేస్తుందన్నమాట. ఎందుకు ఇలా చెబుతున్నామంటే, ఇప్పుడు చెప్పబోయే మాటలు ఏంటి, అదృష్టం ఎలా వరిస్తుంది, అందుకు గల ప్రత్యేకత ఏంటి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా మనకు ఈ సంవత్సరం వచ్చి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న అంకెలను కూడితే మనకు ఎనిమిది వస్తుంది. ఎనిమిది అనేది శని భగవానుణ్ణి వరి చెప్తూ ఉంటుందన్నమాట. శని భగవానుడిని సూచిస్తుంది. కాబట్టి మనకు ఈ సంవత్సరం అంతా శని భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా కానీ ఉంటే తప్పకుండా మనకు రాజయోగం అనేది కదులుతూ కలుగుతుందన్నమాట. అయ్యో మా మాకు మా జాతకంలో శని ఉన్నాడు, శని వల్ల మాకు అన్నీ వెనక్కబోతున్నాయి అనుకున్న వాళ్ళైనా సరే, నార్మల్గానే మాకు ఏది కలిసి రావటం లేదు అనుకున్న వాళ్ళైనా సరే, మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్టయితే మీకు తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. మేము మీకు చాలు చాలు అన్నంతగా కూడా డబ్బు అనేది వచ్చి మిమ్మల్ని అదృష్టాన్ని వెతుక్కుంటూ వస్తుందని కూడా చెప్పవచ్చు అన్నమాట. ఎందువల్లంటే శని భగవానుడి అనుగ్రహం అనేది ఉంటే తప్పకుండా ప్రతి ఒక్క దేవుని ఆశీర్వాదం ఉంటుందన్నమాట. అందుకే మామూలుగా మనం వెంకటేశ్వర స్వామి పూజలో కూడా ఫస్ట్ శని భగవాన్ని ప్రార్థించమని చెప్పి వెంకటేశ్వర స్వామి ఆదేశిస్తాడు. ఇది ఎందుకు అని చెప్పి ఒక షార్ట్గా ఒక స్టోరీ కూడా చెప్పేస్తాను మీకు. నార్మల్గా శని భగవానుడు వెంకటేశ్వర స్వామిని అడుగుతాడంట, ఏమని, మీరు మీరు నేను ఒకే రంగు, కానీ మీకు poojalu జరుగుతున్నాయి, నన్ను అందరూ ద్వేషిస్తుంటారు, ఎందుకు స్వామి ఈ భేదం అని చెప్పి ప్రశ్నించినప్పుడు, మనిద్దరం ఒకటే శని, మనిద్దరం వచ్చి ఒకటే, ఈ సంగతి కానీ ప్రజలు గుర్తించి నన్ను పూజించినప్పుడు నిన్ను కూడా పూజించిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి, తప్పకుండా నీకు ఎవరైతే నిన్ను ఆరాధించి నన్ను నాకు పూజ చేస్తారో వాళ్ళకి సకలం నేను అందిస్తాను అని చెప్పి మనకు విష్ణు భగవానుడే వచ్చి, వెంకటేశ్వర స్వామి వచ్చి శని భగవానుడికి వరం ఇచ్చుంటారనమాట. దీనికి ఒక మనం ఉదాహరణగా తీసుకున్నామంటే, మనం శనివారం శనివారం రోజే ఏడు శనివారాల వ్రతం అని చెప్పి ఉంది కదా వెంకటేశ్వర స్వామిది. ఆ ఏడు శనివారాల వ్రతంలో కూడా మనకు క్లియర్గా రాసి ఉంటుందన్నమాట. శని భగవానుడికి ఖచ్చితంగా నల్ల నువ్వుల ఉండలు ప్రసాదంగా పెట్టి తీరాలి. ఆ పూజ చేసేవాళ్ళు నల్ల నువ్వుల ఉండలనేది తప్పకుండా పూజలో ఉంచాలి. అలాగే శని భగవాన్ని కూడా ఆరాధించాలి అని చెప్పి ఆ పూజలో ఉంది. అంత ప్రాముఖ్యత మనకు వెంకటేశ్వర స్వామి శని భగవానుడికి ఇచ్చారనమాట. కాబట్టి ఆయన అనుగ్రహం కనుంటే సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు, ప్రశాంతత, నెమ్మది అన్నీ అనేది దొరుకుతాయి. కాబట్టి నిద్ర లేచిన వెంటనే తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక పది మాటలు అనేది మీరు చెప్పుకున్నట్లయితే, ఇది శని భగవానుడికి సంబంధించిన ఈ పది మాటలు చెప్పుకున్నప్పుడు మీకు తప్పకుండా మంచి భవిష్యత్ అనేది ఉంటుందంటే, మీరు ఇప్పటి వరకు ఏదైతే మీరు అవస్థలు పడ్డారో, బాధలు పడ్డారో అవన్నీ తొలగిపోయి చక్కగా ఆయన అనుగ్రహంతో సకల దేవతల ఆశీర్వాదం అనేది కాదు కలుగుతుంది. ఎలాంటి దోషాలున్నా కూడా పోతాయన్నమాట. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు లేవగానే కాలు కింద పెట్టే ముందుగానే ఇప్పుడు చెప్పబోయే ఒక పది మాటలు అనేది చెప్పుకోండి. ఈ పది మాటలు మాకు గుర్తుండవు కదా అనుకున్న వాళ్ళకి ఆప్షన్లు కూడా నేను చెప్తానండి. నిద్ర లేవగానే చెప్పుకోవాల్సిన, మనకు కాలు కింద పెట్టక ముందే నిద్ర లేవగానే గుర్తుగా మన మైండ్లోకి రావాలి శని భగవానుడి నామాలు చెప్పుకోవాలి అని చెప్పి. ఇక ఆ పది నామాలు ఏమిటి అంటే, జై శ్రీ శని, కదిరమగన్, మందన్, కార్యవన్, సౌరి, ముదుమగన్, మేర్కోల్, పంగు, నీలన్, ముగన్. ఇంకొకసారి చెప్తున్నానండి. జై శ్రీ శని, కదిరముగన్, మందన్, కార్యవన్, సౌరి, ముదుమగన్, మేర్కోల్, పంగు, నీలన్, ముగన్. ఈ పది నామాలని మీరు జపించినట్లయితే తప్పకుండా మీ భవిష్యత్ అనేది ఎంతో బాగుంటుందండి. ఈ పది నామాలు జపించిన తర్వాత ఒక్కసారి మీరు శ్వాసని వదలండి. అంటే శ్వాసని ముందుకు బయటికి వదలండి. వదిలినప్పుడు మీరు చేయి పెట్టుకొని చూడండి. చేయి పెట్టుకొని మీకు ముక్కు దగ్గర చేయి పెట్టుకొని శ్వాసని వదలండి. ఏ ముక్కు ద్వారం గుండా అయితే అధిక శ్వాస అనేది వస్తుందో, అధిక గాలి అనేది వస్తుందో మీరు ఆ కాలు అనేది కింద పెట్టండి. మీరు శ్వాస ముందుకు వదిలినప్పుడు మీ చేతికి ఒకవేళ ఎడమ ముక్కు శ్వాస అనేది ఎక్కువగా తగిలింది, గట్టిగా తగిలింది అన్నప్పుడు ఎడమ కాలు కింద పెట్టండి. కుడి కాలు శ్వాస, కుడి ముక్కు శ్వాస తగిలింది అంటే కుడి కాలు కింద పెట్టి తర్వాత మీరు మీ పనులు అనేవి ఆరంభించుకోవచ్చు అన్నమాట. ఇదే విధంగా మీరు వ్యాపార స్థలంలోకి వెళ్తున్నారు, మీరు చేసే పని చేసే స్థలానికి వెళ్తున్నారు, అప్పుడు కూడా మొట్టమొదటిగా మీరు ఏ శ్వాస అయితే మీకు ఏ ముక్కు శ్వాస అయితే ఎక్కువగా ఉందో ఆ శ్వాస కా కాలు అనేది లోపల పెట్టినప్పుడు మంచి ప్రయోజనం, సక్సెస్ అనేది ఉంటుందని చెప్పి చెప్పబడుతుందండి. ఎందువల్ల అంటే నార్మల్గా కుడికాలు పెడితే మనం శుభం అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఇలా చేసి చూడండి, మీకు మీ రాశి ప్రకారం, మీ జాతక ప్రకారం, జన్మ నక్షత్రాల ప్రకారం, అన్నిటి ప్రకారం వచ్చే మన అవయవాల శ్వాస కానివ్వండి, మన ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అలా మారుతూ ఉంటాయి కదా. అలాగా మనకు గ్రహాల ప్రభావం వల్ల కానివ్వండి ఇలా జరుగుతూ ఉంటుంది. అలా వచ్చే శ్వాస ద్వారా కూడా మన అదృష్టాన్ని లెక్కించవచ్చు అని చెప్పి చెప్పబడిందండి. కాబట్టి ఈ విధంగా ఒకసారి ప్రయత్నించండి. మీకు కానీ మంచి ఫలితం ఉంది, బాగుంది మాకు అనుకున్నప్పుడు అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఇన్ని ఉదయాన్నే మాకు గుర్తుంటాయా, ఈ పది నామాలు మాకు గుర్తుంటాయో ఉండవు అనుకున్న వాళ్ళు శని భగవాన్ను జై శ్రీ శని, జై శ్రీ శని, జై శ్రీ శని, జై శ్రీ శని, లేకపోతే జై శ్రీ శని భగవాన్ జై శ్రీ శని భగవాన్ జై శ్రీ శని భగవాన్ ఇట్లా, లేకపోతే శని భగవాన్కి జై అనేది పదిసార్లు అనేది చెప్పుకొని కూడా మీరు కాలు కింద పెట్టచ్చు అనమాట. ఈ యొక్క నామాలు, ఈ యొక్క పేరుకు ఈ నామాలను మీరు గుర్తుండి చెప్పుకోదగినా సరే, లేకపోతే శని భగవానున్నే పదిసార్లు అనేది చెప్పుకొని కూడా మీరు కాళ్ళు కింద పెట్టుకోవచ్చు. అప్పుడు శని భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుందండి. అంతేకాకుండా మీకు ఎలాంటి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్ని గ్రహాలు వచ్చినా మీకు జరిగే సక్సెస్ని అడ్డుకునేందుకు శని భగవానుడు ఎట్టి పరిస్థితుల్లో వచ్చి మీకు సహకరిస్తాడు, అంటే వాటిని తొలగించేందుకు సహకరిస్తాడనమాట. ఇలా చేయండి ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్ అయినా సరే మనం పాటించినప్పుడు నమ్మకంగా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొక విషయం, పీరియడ్స్ టైము అలాంటి శుద్ధబద్ధంగా ఉండేటప్పుడే ఇలా చేయండి. లేదు మేము ఏదో ఒక కారణం వల్ల మేము చెప్పుకోలేము అనుకున్నప్పుడు కానివ్వండి, పీరియడ్స్ టైం వల్ల కానివ్వండి, మీరు వచ్చి ఆ రోజు తప్పించేసి మరుసటి రోజు కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఆ శని భగవానుడి ఆశీస్సులతో మీ కోరికలు, మీ ఆశలు, అలాగే మీకున్న దోషాలు అన్నీ తొలగిపోవాలి. మీకున్న ఇప్పుడున్న దరిద్రం పోయి మంచి ధనవంతులుగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.